చీమ నుంచి ఏనుగు వరకు సమస్త జీవకోటికి ఆవిడ తల్లి, అది అంబిక అంటే. ఇప్పుడు అసలు సృష్టి అన్న మాట ఎక్కడ ఏర్పడిందండి? తండ్రి తల్లి కలయికలో కదూ పిండానికి పోషణ, పిండం ఏర్పడడం. ఇప్పుడు ఈ జగత్ ఏర్పడాలంటే ఆద్య కుటుంబినే, మొట్టమొదట తల్లిదండ్రులు ఉండాలి దీనికి. ఎవరు మొదటి తల్లిదండ్రులు? పార్వతీ పరమేశ్వరులే. పార్వతీ పరమేశ్వరులు మొదటి తల్లిదండ్రులైతే శివుడికి ఇచ్చ ఉండాలి కదూ. ఈ సృష్టి చెయ్యాలన్న ఇచ్చ ఏర్పడితేనే కదూ అసలు పార్వతీదేవి ఈ లోకాల్ని సృజించడం అన్న మాట వస్తుంది. ఆయన కామేచ్ఛ లేనివాడు, కాముణ్ణి కాల్చేశాడు ఆయన. అందుకొచ్చింది ఆవిడ గౌరవం. శివనామంలో, శివాష్టోత్తరంలో ఆవిడ్ని స్తుతి చెయ్యవలసిన అవసరం ఎందుకు వచ్చిందో తెలుసా అండి? జీవులు జీవులుగా ఉండిపోతారు, వాళ్ళకి అసలు శరీరాలు లేవు. శరీరం ఉంటే కదా ఇది తెప్ప. నది ఉందండి, మీరు నది ఆవలి ఒడ్డునున్నారు, అన్నీ ఉన్నాయి, తప్పే లేదు. ఇంకో గంటలో వరదొచ్చేస్తోంది, పైనుంచి వర్షాలు పడ్డాయన్నారు. దాటడానికి మీకేం కావాలి? మీకు ఇతరత్ర మీ దగ్గర చెక్కు బుక్కులు, ఎల్ఐసి పాలసీలు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, మీ స్వర్ణ కంకణాలు, మీ ఉంగరాలు, మీ వాచీలు, ఇవన్నీ మిమ్మల్ని ఏం రక్షించవు. ఒక తెప్ప ఉంటే మీరు దాటుతారు ఇట్నుంచటు. ఈశ్వరుణ్ణి చేరడానికి కావలసినటువంటి తెప్ప ఈ శరీరం. దీంతోనే పుణ్య సాధన చెయ్యాలి, ధర్మాచరణం చెయ్యాలి. మరి ఈ శరీరం రావాలంటే లోకంలో జీవకోటి ఎంత శరీరాలు పొందాలి, పాపపుణ్యాలు క్షయమైపోతూ ఉండాలి. ఏదో శరీరాల్లోకి వెళ్ళాడు అనుకోండి, వాడి పాపం పోతుంది, పోయి ఎప్పుడో అప్పుడు వస్తాడు మనుష్య జన్మలోకి. మనుష్య జన్మలోకి వచ్చిన వాడు సాధన చెయ్యాలి. ఇవన్నీ జరగాలి అంటే, ఉపాధులు రావాలి అంటే పరమేశ్వరుడికి ముందు ఇచ్చ కలగాలి సృష్టి చేద్దామని. ఆయనకి సృష్టి చేద్దామన్న ఇచ్చ లేకపోగా లోకమంతా సృజింపబడితే బావుండును అన్న కోరికతో మన్మధుడు ఎదురుగుండా పెడితే మన్మధుణ్ణి కాల్చేశాడు. మన్మధుణ్ణే కాల్చేసిన వాడు ఇంకా లోకాన్ని ఎలా ఏం సృష్టిస్తాడండి? మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి సుమా. ఇంతకన్నా నేను కిందకి దిగొచ్చి మాట్లాడితే బాగుండదు. అది ఆడపిల్లకి పెళ్ళై భర్త వచ్చి భర్త స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి భార్య యందు అనురాగ దృష్టితో చూస్తే కదూ సంతానం కలగడం. అసలు ఆయనకి ఆ అనురాగ దృష్టి లేదు, ఆయన పరమజ్ఞాని, తనలో తాను రమిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఇచ్చ లేదు, కదలిక లేదు. అది ఎలా ఉంటుందంటే తరంగములు లేనటువంటి నీరు ఎలా ఉంటుందో చెరువు, అలా ఉంటాడు శివుడు. తనలో తాను రమిస్తూ ఉండిపోయాడు మొదట్లో. ఇప్పుడు ఈ కదలిక లేనటువంటి శివుడికి కదలిక కల్పించాలి. ఎవరు కల్పించాలి లోకంలో?
అంటే ఇంతకన్నా మార్గం లేక నేను ఇలా చెప్పవలసి వస్తోంది. నేను అనబడేటటువంటి లోపల ఉన్న జీవుడు అన్న స్థాయిలో ముందనుకోండి, జీవుడు ఈ శరీరంతో బయటకు వస్తే కదూ నేను ఉపన్యాసం చెప్పడం, దీంతో వస్తే కదో సంధ్యావందనం చేయడం, దీంతో వస్తే కదో గుడికి ప్రదక్షిణం చేయడం, దీంతో వస్తే కదూ నేను ఈశ్వరుణ్ణి చేరుకునే మార్గానికి వెళ్ళడం. అసలు నేను ఈ శరీరంలోకి రావాలంటే మా నాన్నగారి తేజస్సు మా అమ్మగారిలోకి ప్రవేశించాలా? అసలు మా నాన్నగారు నిష్కాముడై కూర్చునుంటే ఇక నేను సృజింపబడతానా? మా నాన్నగారికి నేను సృజింపబడాలన్న కోరిక పుట్టడానికి కారణమేమిటి? కాముడి బాణం నాన్నగారి మీద పడాలి కదండి. ఈ విశ్వ సృష్టి యందు లోకాలన్నింటినీ సృజిద్దామన్న కోరిక కలగాలంటే పరమేశ్వరుడైనా అంతే, కాముడి బాణాన్ని అంగీకరించాలి. ఆయన కాముణ్ణి కాల్చేతలు పారేశాడు. ఇప్పుడు ఈ లోకం ఉంటుందా? ఎవరుంటారు? ఆయన ఆవిడే ఉంటారు. ఉంటే నష్టం ఏమిటండి? హాయిగా అలా ఉండిపోవచ్చు కదా. పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఏం పెద్ద సంతోషిస్తున్నారు, మాకు పిల్లలు లేకపోతే మాత్రం ఏం గొడవ ఉంది, పోన్లు ఎదురు మాకు పిల్లలు పుట్టలేదని సంతోషించే దంపతుల్ని మీరు ఎక్కడన్నా చూశారా? పిల్లలు లేని వాళ్ళని అలా ఉండరు. కష్టమో నిష్ఠూరమో పిల్లలు ఉండాలని అంటారు. ఆ పిల్లలు లేరనుకోండి, చెయ్యని నోము ఉండదు, చెయ్యని వ్రతం ఉండదు. మాతృత్వము చేత తప్ప స్త్రీకి పరిపూర్ణత లేదు. అమ్మవారు మాత్రం ఎలా పరిపూర్ణత పొందుతుంది మాతృత్వం లేకుండా? మనమందరం ఉండద్దు, ఉంటే కదా ఆవిడికి సంతోషం. కాబట్టి ఇప్పుడు ఆవిడంది, ఓయ్ పిచ్చి మన్మధుడా, నువ్వా ఈయన్ని సృష్టికి సుముఖుణ్ణి చెయ్యగలిగిన వాడివి, నువ్వా ఈయన మళ్ళీ నాయందు అనురక్తుడై నా వలన బిడ్డల్ని పొందడానికి ఇష్టపడి తండ్రిగా వచ్చి నా పక్కన కూర్చునేటట్టు నువ్వు చేయగలవా? నీ వల్ల కాదు. ఆవిడ ఏం చేసిందో తెలుసా అండి? ఏకకాలమునందు రెండు ప్రయోజనములను సాధించింది. ఇది పెద్ద రహస్యం, మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. మన్మధుడు చెరుకు విల్లు పట్టుకుంటాడు, పుష్పబాణాలు పట్టుకుంటాడు. ఈ రెండూ పట్టుకున్న మన్మధుడు పుష్పబాణాలు చెరుకు విల్లుకి సంధించి పరమశివుడి మీద వేశాడు, కాలిపోయాడు. ఇప్పుడు లేవు, ఇప్పుడు లేడు మన్మధుడు లేడు. ఇప్పుడు అమ్మవారంది, నువ్వు కాదురా ఆయన్ని తీసుకొచ్చి నా పక్కన కూర్చోపెట్టి లోకములు ఏర్పడేటట్టుగా నువ్వు చెయ్యలేవు, అవి నేను పుచ్చుకుంటాను ఇలాగ ఇయ్యంది. తను పుచ్చుకుంది చెరుకు విల్లు పంచబాణాలు. అందుకే మన్మధుడి చేతిలో ఏ ఆయుధాలుంటాయో అవే లలితా త్రిపుర సుందరి చేతిలో ఉంటాయి. ఆయన ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయోధనరదా తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అంటారు శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో. ఆయన చెరుకు విల్లు పుష్పబాణాలు, అమ్మవారు చెరుకు విల్లు పుష్పబాణాలు. ఇప్పుడు ఆవిడ అలా కూర్చుంది. మన్మధుడు అవి పట్టుకుంటే లొంగని శివుడు ఆవిడివి పట్టుకుంటే లొంగి వచ్చి ఆవిడ మెడలో తాళి కట్టి పక్కన కూర్చున్నాడు. ఇది ఆవిడ చేసిన ఉపకారం. చేస్తే ఏమైంది? సృష్టి మొదలైంది. ఆ తర్వాత సృష్టి కొనసాగాలి కదా. ఎవరో మొదట పుట్టారు కొంతమంది, ఈ విశ్వం ఏర్పడింది. ఆ తర్వాత తొండకో తొండ, పిల్లికో పిల్లి, కుక్కకో కుక్క, పందికో పింది, చీమకో చీమ, పక్షికో గుడ్డు, అలా రావాలా? అప్పుడు మరి ప్రత్యుత్పత్తి కొనసాగాలంటే ఎవరు ఉండాలి? మన్మధుడు ఉండాలి, లేకపోతే సృష్టి కొనసాగదు. కాబట్టి ఆవిడేం చేసింది? మన్మధుణ్ణి బతికించింది. బతికిస్తే మరి శంకరుడికి కోపం రాదా? అలా ఉంటేనే నీ తండ్రితనం ఉంటుందయా, కోపడతామే అంది. ఆయన కూడా నవ్వి ఊరుకున్నాడు. అంత శాంతపరిచింది. అంటే ఇప్పుడు శంకరుణ్ణి అందించగలిగినది, శంకరుడికి సర్ది చెప్పగలిగింది, శంకరానుగ్రహాన్ని ప్రసరింపచెయ్యగలిగినది తానని నిరూపించుకుంది. నిరూపించుకుని ఈ సృష్టి కొనసాగడానికి వీలుగా మన్మధుడికి శరీరం లేకుండా ఉండేటట్టుగా అనుగ్రహించింది. శరీరం కూడా ఇచ్చేసింది అనుకోండి, అంటే నేను కాల్చేసేవాడిని నువ్వు బతికించేసేవాడి దానివా అంటాడు కదా. అందుని భర్త మళ్ళీ ఖేదపడకూడదు, ఆవిడ పాతివ్రత్యం అది. అందుకని ఆవిడేం చేసి చూడండి ఎంత జాగ్రత్తగా తీసుకొస్తోందో చూడండి ఆవిడ సృష్టిని. ఒకసారి సృష్టి జరిగిపోయి భర్త కోపం వచ్చిందనుకోండి, అంటే నేను కాల్చేశాను నువ్వు పుట్టిస్తావన్నమాట, మళ్ళీ శరీరం ఇస్తావన్నమాట, ఇదా నీ పాతివ్రత్యం, ఇదా నా పట్ల నీకున్నటువంటి ప్రేమ అన్నాడు అనుకోండి శంకరుడు, ఎలా? అందుకని ఆవిడ శరీరం ఇవ్వలేదు మన్మధుడికి. నీకు శరీరం ఉండదు, శరీరం ఉంటే సంతోషం ఎవరికి? రతీదేవికి. ఆయన భార్యకి ఆయన కనపడితే సంతోషం. మీకు నాకు మన్మధుడు కనపడితే సంతోషం ఏమిది, కనపడకపోతే సంతోషం ఏమిది? కావలసింది ఏమిటంటే ఆయన బాణాలు పడుతుంటే చాలు సృష్టి నడుస్తూ ఉంటుంది. కనపడి వేస్తే ఎంత, కనపడకపోతే వేస్తే ఎంత, రెండింటి వల్ల ఫలితం ఒకటేగా. కాబట్టి మిగిలిన వాళ్ళకి కనపడవు, ఒక్క రతీదేవికి కనపడుతూ ఉంటాం. ఇప్పుడు రతీదేవి సంతోషించింది, పరమశివుడు సంతోషించాడు. నేను కాల్చేశాను, ఆవిడ ఇవ్వలేదుగా శరీరాన్ని, కానీ సృష్టి కొనసాగాలిగా, కాబట్టి మరి ఇవ్వాలి కదా, కాముడు లేకపోతే ఎలా సృష్టి? కాబట్టి అనుగ్రహించింది, సంతోషించాడు ఆవిడ దూరదృష్టికి. ఇప్పుడు భర్త యొక్క అనురాగాన్ని పొందింది, కాముణ్ణి బతికించింది, సృష్టి జరిగేటట్టు చేసింది. చేసి అంబికయై ఈ లోకములన్నిటినీ ఆవిడ సృజించి ఈ పరంపర కొనసాగేటట్టు చేస్తోంది మాతృత్వం ఇస్తూ. కాబట్టి ఆవిడ అంబిక, ఆయన నాథ, అంబికానాథ, అందుకుని తల్లిదండ్రులు అయ్యారు. అయితే ఇక్కడ ఒక చమత్కారం వస్తుంది.
మరి పోషణ ప్రతి తల్లి కడుపులో, బసవ పురాణంలో పాల్కురికి సోమనాథుడు అంటాడు, మొగ్గ ఉంటుంది. ఓ మల్లె మొగ్గ ఉందనుకోండి, ఇంత చిన్ని మల్లె మొగ్గ వస్తుంది మొదట. ఆ చిన్ని మల్లె మొగ్గని మీరు సువాసన మల్లె మొగ్గలో ఉండాలి కదా అని చెప్పి మీరు ఇలా తుంపేసి బాగా రెక్కలు విప్పేసి చిన్న మల్లె మొగ్గలో వాసన చూశారనుకోండి, పసరిక కంపు ఉంటుంది, సువాసన ఉండదు. ఆ మల్లె మొగ్గే ఇంకొక వారం రోజులు పోయిన తర్వాత సాయంకాలం తనే విచ్చుకుందనుకోండి, మీరెళ్ళి వాసన చూడక్కర్లేదు, మీరు మేడెక్కుతుంటే వాసన వస్తుంది. ఇతపూర్వం మల్లె మొగ్గలో లేని సువాసన వారం రోజుల తర్వాత విచ్చుకున్న మల్లె పువ్వులోకి వచ్చినట్టు, కన్నెపిల్లగా ఉన్నప్పుడు వెళ్ళి ఎవరైనా ఉసే రేపు పొద్దున నీకు పిల్లలు పుట్టినప్పుడు తెలిసొస్తుంది లేవే అంటే, చీ ఊరుకో, నాకు పిల్లలేమిటి అంటుంది. నిజంగా తన కడుపున ఇలా పిల్లాడో పిల్లో పుట్టింది అనేటప్పటికీ విచ్చుకున్న మల్లె పువ్వులో సువాసనలా, నా మాటలు కావు, పాల్కురికి సోమనాథుడి మాటలు చెప్తున్నాను నేను. విచ్చుకున్న మల్లె పువ్వులోని సువాసనలా ఆమెలో పాలు స్రవిస్తాయి. అది అమ్మవారు. ఆ తల్లి అనుగ్రహమే సృష్టి నిలబడేటట్టు, సృష్టి పెరిగేటట్టు చేస్తోంది. ఇలా చెయ్యగలిగిన సమర్థురాలు ఆవిడ. ఆవిడ పోషణ భారం కూడా అలాగే స్వీకరిస్తుంది. సమస్త ప్రపంచానికి ఆవిడే పోషిస్తుంది. ఎలా పోషిస్తుంది? ఆహారము ఏర్పడడానికి కారణం ఏమిటో తెలుసా అండి? కేవలము సూర్యుడు చంద్రుడు, వాళ్ళిద్దరి వల్లే ఆహారం వస్తుంది. పచనము అగ్నిహోత్రం వల్ల అవుతుంది. ఒకవేళ పచనం చేసే ఆహారం మీకు దొరకకపోయినా ఒక్కొక్కసారి వండుకోవడానికి అవకాశం లేదు. 0 డిగ్రీల కన్నా కూడా తగ్గిపోయింది ఉష్ణోగ్రత, మీకు పొయ్యి కూడా వెలగదు. కానీ బ్రతకవచ్చు. ఎలా బ్రతకవచ్చు? ఓ యాపిల్ పండు తినేసి బతికేయచ్చు, కాసిన్ని పాలు తాగి బతికేసేయచ్చు, ఇన్ని వేరుశనగ గింజలు తిని బతకచ్చు, 4 బాదం పప్పులు తిని బతకచ్చు. అగ్నిహోత్రంతో పచనం చేసిన పదార్థం దొరకనప్పుడు కూడా బతకచ్చు. కానీ సూర్యచంద్రులు లేకపోతే మాత్రం ఆహారం లేదు. ఎందుకో తెలుసా అండి? సమస్తమైన వృక్షములు కిరణజన్య సంయోగ క్రియతోటే ఆహారాన్ని తయారు చేస్తాయి. ఆకులు, కాయలు, పళ్ళు అన్నీ, ఇవన్నీ సూర్యుడి వల్లే వస్తాయి. సూర్యుడు తయారు చేసిన ఆహారంలోనే వ్యాధి కూడా వస్తుంది. మీరు తినకూడనిది తిన్నారనుకోండి, వ్యాధి వస్తుంది. లోపల శరీరం దాన్ని అంగీకరించకపోతే. ఇప్పుడు ఆ వ్యాధిని తగ్గించేది ఎక్కడి నుంచి వస్తుంది? చంద్రుడి యొక్క కిరణములలోంచి ఓషధులు ప్రకాశిస్తాయి. ఆ ఓషధి తింటే వ్యాధి ఉపశమిస్తుంది. కాబట్టి ఇప్పుడు సూర్యచంద్రుల వలన ఈ జగత్తంతా బతుకుతోంది. సూర్యచంద్రులిద్దరినీ అమ్మవారు తాటంకయుగళీభూత తపనోడుపమండల చెవి తాటంకములుగా పెట్టుకుని ఈ లోకాన్నంతటినీ ఆవిడ పోషిస్తోంది. ఆవిడ పోషకకర్త కాదు కాదు, ఆమెని నమ్ముకున్నటువంటి పరమభక్తులైన వారికి అన్నానికి లోటు రాకుండా ఆవిడ కంటిని రెప్ప కాపాడినట్టు కాపాడుతూ ఉంటుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, అందుకే అమ్మవారి యొక్క స్వరూపాల్లో అన్నపూర్ణేశ్వరి అవతారం అత్యంత ప్రాముఖ్యతతో కూడుకున్నది. కావ్యకంఠ గణపతి ముని అని ఒక మహానుభావుడు ఉండేవారు దక్షిణ దేశంలో, భగవాన్ రమణుల యొక్క అంతేవాసి. ఆ కావ్యకంఠ గణపతి మునికి ఒక తమ్ముడు ఉండేవాడు. ఆ తమ్ముడు ఈయన కలిసి అరుణాచలం వెళ్ళారు ఒకసారి. అరుణాచలం వెడితే ఆ రోజు ఏకాదశి దేవీ నవరాత్రుల్లో రాత్రి అయింది. ఈయన దగ్గర చిల్లిగవ్వ లేదు. ఆ తమ్ముడేమో అన్నయ్య ఆకలి, అన్నయ్య ఆకలి, అన్నయ్య ఆకలి అని గొడవ. బ్రాహ్మణ వీధిలోకి వెళ్ళి కనపడ్డ ప్రతి ఇంటి ముందు నిలబడి, అమ్మా తమ్ముడు ఏడుస్తున్నాడమ్మా, కొంచెం అన్నం పెట్టండి అమ్మా అని అరుస్తున్నారు కావ్యకంఠ గణపతి ముని. అందరూ అన్నారు, అన్నం లేదయా, ఇవాళ ఏకాదశి ఉపవాసం అన్నారు. వీడు ఎంత ఏకాదశి అయితే మాత్రం పిల్లలకైనా అన్నం వండుకున్న వాళ్ళు లేరా అనుకుంటూ ఆయన ఇంకా తమ్ముడు ఏడుపు చూడలేక భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ అమ్మవారిని ఒక శ్లోకం చదివారు. చదువుతూ వెళ్ళిపోతున్నారు. ఆ అరుగు మీద పడుకున్న బ్రాహ్మణుడు గభాలన లేచి అన్నాడు, ఏమండి మీరు అన్నం కోసం తిరుగుతున్నారా అన్నాడు. అవును అన్నారు ఆయన. అయ్యా ఎంత అదృష్టం, నా భార్యకి ఒక వ్రతం ఉంది, ఏకాదశి నాడు నోము చేసి సాయంకాలం ఇద్దరు బ్రాహ్మణులకి ఔపోసన వడ్డిస్తుంది. ఎవ్వరూ దొరకలేదు, యాత్రికులు కూడా దొరకలేదు ఇవాళ. ఆఖరికి మా ఆవిడికి అన్నం లేదు, నాకు అన్నం లేదు, అన్నీ వండుకుని ఇలా పడుకున్నాం, రండి రండి అని లోపలికి తీసుకెళ్ళాడు. అమ్మయ్యా అని కావ్యకంఠ గణపతి మునికి ఏకాదశి వ్రతం ఉండేది, ఆయన భోజనం చేసేవారు కాదు. ఇద్దరు ఉంటే తప్ప ఆవిడికి నోము సిద్ధించదని ఆయన కూడా స్నానం చేసి మడిబట్ట కట్టుకుని భోజనానికి కూర్చున్నారు. ఆవిడ పార్వతీదేవి నడిచొచ్చినట్టుగా నడిచొచ్చి ఆనాడు కాశీపట్టణంలో వ్యాస మహర్షికి అన్నపూర్ణమ్మ అన్నం పెట్టినట్టు అన్నం పెట్టింది. చక్కగా ఇద్దరు కడుపు నిండా అన్నం తినేశారు. ఆవిడ కొంత ద్రవ్యాన్ని పెట్టి తాంబూలం ఇచ్చింది. ఈ తాంబూలాలు తీసుకుని ఇద్దరూ కడుపు నిండా భోజనం చేసి అమ్మయ్యా అని, అమ్మ భుక్తాయాసం ఎక్కడికి వెళ్ళలేం, అరుగు మీద పడుకుంటా ఉన్నారు, పడుకోండి. ఇద్దరు బట్టల మూటలు తల కింద పెట్టుకుని పడుకుని నిద్రపోయారు. మరునాడు తెల్లవారుజామున ఇద్దరికి ఒక్కసారి తెలివి వచ్చింది. ఇద్దరూ లేచి నిన్న రాత్రి మనకి అన్నం పెట్టిన అమ్మకు నమస్కారం చేసుకుందాం, మహాతల్లి అన్నం పెట్టిందని చూశారు. ఆ ఇల్లు లేదు. వాళ్ళిద్దరూ పడుకున్న అరుగు అక్కడే ఉంది. వాళ్ళకి రాత్రి ఆవిడ ఇచ్చినటువంటి తాంబూలాలు, అందులో డబ్బు ఉంది. ఇల్లు లేదు. ఇల్లుకు బదులుగా వినాయకుడి గుడి ఉంది. వాళ్ళ గుడి అరుగు మీద పడుకుని ఉన్నారు. కావ్యకంఠ గణపతి ముని జీవితంలో యథార్థంగా జరిగింది అరుణాచలంలో ఈ సంఘటన. అలాగే ఆయనకి వేరొక పర్యాయం తమ్ముడికి అన్నం పెట్టడానికి కూడా ఏమీ లేక ఆయన బాధపడుతున్న రోజుల్లో ఆయన ఇంకా ఎవ్వరిని అడగలేక ఆ దారిద్ర్యానికి బాధపడి తమ్ముడి ఆకలి చూడలేక ప్రతిరోజు హరస్తుతి అని ఒక శ్లోకం రాసుకుని అరుణాచలంలో అరుణాచలేశ్వరుడి దేవాలయం ముందు నిలబడి శ్లోకం చెప్పేవారు. చెప్పి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ కృత్తికా నక్షత్రం కార్తీక పౌర్ణమి వస్తోంది, ఇంకొక 2 రోజుల్లో పౌర్ణమి వస్తుందనగా ఆయన ఆ హరస్తుతి పూర్తి చేశారు. హరస్తుతి శ్లోకాలన్నీ చదువుతున్నాను అని చెప్పారు గుళ్ళో. శ్రీమంతులు, బ్రాహ్మణులు, సంస్కృత పండితులు అందరూ వచ్చారు. ఆయన అన్నం పెట్టు శంకరా అని ఏడుస్తూ శ్లోకాలు చదువుతున్నారు. ఆ శ్లోకాలు విని అర్థం కాని వాళ్ళు కూడా ఎందుకో ఏడిచేశారు ఆ రోజున అరుణాచలంలో. అంత ఆర్తితో చదివారు ఆయన హరస్తుతి. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, అరుణాచలంలో ఉన్న శ్రీమంతులందరూ కావ్యకంఠ గణపతి మునికి క్షమార్పణ చెప్పి, మీ వంటి మహానుభావుడికి అన్నం దొరక్క బాధపడ్డం మాకు చాలా బాధగా ఉంది, మేము ఎందుకు ఇన్నాళ్ళు చూడలేదో తెలియదు, మిమ్మల్ని ఉత్తర క్షణం అరుణాచల సంస్కృత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పదవిలో నియమిస్తున్నాం, మీకు ఇంత జీతం ఇస్తున్నాం, మీరు ఇక్కడే ఉండండి అన్నారు. తీరిపోయిందంతే ఆయన కష్టం. అమ్మవారు సమస్త జీవులకు అన్నం పెడుతుంది. అన్నం పెట్టడం అంటే అలా ఇలా ఉండదండి. కేరళలో ఇప్పటికీ అన్నపూర్ణి ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయం దగ్గరికి పోలీసులు వెళ్ళరు, అది విచిత్రం. ఎందుకని అంటే రాత్రి 9, 9:30 వరకు వచ్చిన వాళ్ళందరికీ అన్నాలు పెట్టేసి మిగిలినటువంటి పదార్థాలు పప్పు, కూర, పచ్చడి, పులుసు, పులిహార, చక్కెర పొంగలి, లడ్లు అన్నీ పట్టుకుని గంగాళాలతో దేవాలయానికి ఇంచుమించుగా 1 మైలు దూరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పొదల దగ్గరికి తీసుకెళ్లి ఆ పొదల్లో ఈ పదార్థాలన్నీ పెట్టి వచ్చేస్తారు అర్చకులు. గజ దొంగలు బయటికి రావడానికి భయపడే వాళ్ళు రక్షక భటులు పట్టుకుంటారేమోనని ఎక్కడో ఉండి అన్నం దొరక్క చచ్చిపోతామని భయం ఉన్న వాళ్ళు ఆ పొదల దగ్గర ఉంటారు. ఈ అన్నం అక్కడ పెట్టి వచ్చేస్తే వాళ్ళు రాత్రి అన్నం తింటారు. అక్కడ మాత్రం రక్షక భటులు కూడా పట్టుకోరు. వాళ్ళ అన్నం తినేస్తే ఆ మిగిలిన ఖాళీ గుండిగలు మర్నాడు తెల్లవారుజామున తీసుకొచ్చేస్తారు. అన్నం పెట్టేటప్పుడు అన్నపూర్ణి గొప్పతనం ఏమిటంటే మామూలుగా వీడికి పెట్టచ్చా పెట్టకూడదా అని కూడా ఉండదు, అన్నం పెట్టడమే లక్ష్యంగా పెట్టేస్తుంది. అందుకే చూడండి, దొంగతనం చేసే కొడుకైనా సరే రాత్రి గోడ దూకొచ్చి అమ్మ ఆకలేస్తోందమ్మా అంటే మాత్రం అమ్మ అన్నం పెట్టకుండా ఉండదు. అదే అన్నపూర్ణి లక్షణం, అదే అంబిక. అమ్మవారి యందు ఈ లక్షణం లేకపోతే ఈ లోకము లేదు. అది అంబిక అన్న మాటకు అర్థం. అయితే మీరొక్క మాట పట్టుకోవాలి, బాగుందండి మీరు చెప్పేది, ఆవిడ ఈ సృష్టికి కారణమైంది, ఆవిడే అన్నం పెడుతోంది, ఆవిడే శంకరుణ్ణి తీసుకొచ్చి తండ్రిగా కూర్చోపెట్టింది, ఇదంతా బాగుంది. కానీ అలా కూర్చోపెట్టడం వల్ల, అన్నం పెట్టడం వల్ల మేము గతి తప్పిపోయామే.
మేము ఈశ్వరుణ్ణి చేరుకోవట్లేదు. మేము మార్గాన్ని తప్పిపోయి రెండిటి చేత మేము వశులమైపోయాం. కామము, క్రోధము, ఇవి రెండుంటాయని మీరు అనుకోక్కర్లేదు. కోరిక, కోరిక తీరకపోతే కోపం, కోరిక తీరితే సంతోషం. కోరిక ప్రధానం. ఈ రెండిటిలో జీవితాలు వెళ్ళిపోతున్నాయి. దీనివల్లనే కిందకి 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 పడిపోతున్నాడు. పాశము అని ఒక మాట. పాశం ఏం చేస్తుందంటే కట్టేస్తుంది. కట్టేదాన్ని పాశం అంటారు. యమపాశము అంటే యమధర్మరాజు కట్టేసి జీవుణ్ణి లాగేస్తాడు. ఆశాపాశము, ఆశ కట్టేస్తుంది, ఊపిరాన్నివ్వదు, కదలనివ్వదిగా. వీటిని పాశములు అంటారు. అమ్మవారు ఏం చేస్తోంది? అందుకే ఆవిడ యొక్క వైభవం అంబికగా ఇదే ఆవిడ గొప్పతనం. అందుకే అమ్మవారి ఆరాధన చేసిన వాళ్ళందరూ శివుణ్ణి చేరు.